అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచలా. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 75. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 220. అలలులేని జలధి వలె నున్న మదిలోన దెలివిగూడి తన్ను దెలియవలెను తలలు బోడులైన దక్కునా తత్వంబు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: తరంగాలు లేని సముద్రముల వలె మనసు నిశ్చలమై ఉండాలి. తలపులు మంచివి కాకపోతే శివతత్వమేమి అలవడును? కావున మంచి ఆలోచనలు కావాలి. Vemana Padyalu --- 221. అలలులేని జలధి వలె నుండి మదిలోన దెలివిగూడి తన్ను తెలియునతడే తలప సజ్జనుడని ధర చెప్పబడునయా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఎవరు సజ్జనుడు అన్నచో నిశ్చలమైన మనసు గలవాడే అని చెప్పవలెను. Vemana Padyalu --- 222. అలవిగాని బయలు నందిన మది జూడ గూడి మెలగుచుండ గోచరించు చూడజూడ నెరుక చోద్యమై తోచురా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: తరచి తరచి చూడగా మనసులోని మర్మమును తెలుసుకొనవచ్చును. ఎరుక గలవాడే గొప్పవాడు. To be continued. Thank you for watching and your support. శివార్పణం.